హాయ్ అండి, శ్రీమాత్రే నమః. శుభ సాయంత్రం అండి. నేనైతే రాఘవాపురం దగ్గర ఉన్నానన్నమాట.
క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞవాహిని క్షయబుద్ధి నిర్ముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమలా వంద్యా వందార్జనవత్సల వాగ్వాదిని.
ధర్మస్య విజయోస్తు, ధర్మస్య విజయోస్తు, ధర్మస్య విజయోస్తు, ధర్మస్య విజయోస్తు. ధర్మాన్నే పాటించాలి, ధర్మాన్నే గెలిపించాలి. మిగతా వాటిని నాశనం చేయడం గురించి మనం తర్వాత, ముందు మనం ధర్మం పాటిస్తే మిగతా వాటిని నాశనం. ధర్మస్య విజయోస్తు, ధర్మస్య విజయోస్తు, ధర్మస్య విజయోస్తు. దీని పక్కనే అధర్మస్య నాశోస్తు అని వస్తుంది. అది కాకుండా ధర్మాన్ని విజయం చేస్తే ఎప్పుడు మనం పాజిటివ్గా వెళ్ళామనుకోండి, మనతో పాటు పాజిటివ్నెస్ ఎప్పుడు ప్రయాణం చేస్తూ ఉంటుంది.
నుంచి తిట్టేటప్పటికల్లా లోపల అంతా క్లియర్ అవుతుంది.
అయ్యా తీర్థాల పరిస్థితి ఏమిటి?
పాదుకలు
తీర్థం
తీర్థం కూడా అక్కడే ఉంది పక్కన. చూసి లోపలికి వెళ్ళాలంటే చూపించకుండా పోవాలి. ఇది ఆపేద్దాం.
3 అడుగులు వెళ్తే అక్కడ 4 అడుగులు చేశారు.
పోన్లేండి, బాగానే వచ్చిందిగా. వస్తున్నా వస్తున్నా. నంది మధ్యలో ఉండకూడదు కదా.
మీరు అండి శుభ సాయంత్రం, శ్రీమాత్రే నమః అండి. ఇక్కడైతే ఏలూరు జిల్లా రాఘవాపురంలో అయితే లక్ష పుష్పార్చన చేశారండి. విమల గారు పిలిచారు, గుడికి వచ్చాను. గుడి అయితే చాలా బాగుంది. ఇక్కడ ఈ శివలింగం పేరు రామలింగేశ్వర స్వామి అండి. ఇవాళ అలంకరణ లలితమాత, అంతేనా? ఉమాదేవి అండి. ఈ గుడి ఎక్కడుందంటే ఏలూరు జిల్లా రాఘవాపురం అండి. ఇక్కడున్న వాళ్ళకి అందరికీ అయితే తెలుస్తుంది. చుట్టుపక్కల ఉన్న గుళ్ళని ఆదరించండి. ఎక్కడ ఉన్న గుళ్ళ దగ్గరికి అయితే మనం వెళ్ళి చూస్తుంటాం అనమాట. ఇక్కడున్న గుళ్ళని అయితే ఆదరించండి. పుష్పార్చన అనేది ఓన్లీ మల్లెపూలతోనే చేశారండి. నేనైతే లాస్ట్లో రావడం జరిగిందనమాట. చాలా బాగా జరిగింది. వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. మన చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్కి వస్తూ ఉంటే వాటికి ఆదరణ ఆదరింపు పెరుగుతుందనమాట. ఎక్కడ ఉన్న దేవస్థానాలకైతే వెళ్తూ ఉంటాం మనము, కానీ మన ఊళ్ళో ఉన్న దేవస్థానాలకైతే రావడానికి చాలా కొంచెం సమయం తీసుకుంటారు. అదే చుట్టుపక్కల ఊర్లోకైతే దేవస్థానాలకు వెళ్ళటానికి ముందడుగా ఉంటారు. ముందు మన ఊళ్ళో మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళని ఆదరిద్దామన్నమాట. చాలా బాగా చేశారు, మంచిగా ఉందన్నమాట. Thank you Vimala గారు. ఇంకా వీడియోస్ ఉంటే మా వాళ్ళ కోసం పంపించండి.
అన్నారంతే, ఆయన ఎక్కడే ఉన్నారు, ఇవిడ ఇక్కడే ఉంది.
వీళ్ళే తీసుకొచ్చారంటండి 1,00,000 మల్లెపూలు, వీళ్ళే పూజ చేయించారనమాట. ఆశీర్వచనం చేస్తున్నారనమాట. భోజనాలు కూడా అండి, పూజ చేసుకున్న వాళ్ళందరికీ ఇక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేశారనమాట. విమలా గారు తెలుసు కదా, భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. భోజనాలు చేసి అంటే ప్రసాదం తీసుకొని వెళ్ళమని చెప్తున్నారనమాట అయ్యగారు.
పిల్లలు ఉండంగా మనం కష్టం.
గుడి చుట్టూ అండి ఇది. వామ్మో, అయ్యగారులు క్రికెట్ ఆడుతున్నారు. అమ్మో, మా లలితామాత అయ్యగారు వాళ్ళు చూడండి, నా మొహం పగిలేనరా నేమనా. అయ్యగారు 6 కాదు, 6 4? 6 6 4? అది పోయింది.
గుడి చుట్టూ అన్నమాట ఇది. ఏలూరు జిల్లా రాఘవాపురం అండి. గుడి పేరు వచ్చేసి శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి దేవస్థానం అన్నమాట. అయితే వీళ్ళ పాప ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నారు, కానీ వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఇక్కడ చాలా ఏళ్ళబట్టున్నారు. అమ్మగారు మీకు తెలిసే ఉంటారు కదా, లక్ష ఒత్తులను నోము వెలిగించారు అమ్మవారు అన్నమాట, గుర్తుంది కదా.
గుర్తుంది.
ఇప్పుడు తన మాటల్లోనే విందాం అనమాట. ఈ ఊరు ఎట్లా వచ్చారు అమ్మగారు రాఘవాపురం? మీరు
శివాలయం చూసుకుందామని వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఎర్రంపల్లి నుంచి వచ్చాం.
ఎర్రంపల్లి. ఎన్నాళ్ళు చేశారు మీరు?
మేము 20 ఏళ్ళు చేసాం.
20 ఏళ్ళు చేశారు.
20 ఏళ్ళు చేసాం.
స్వయంభూనా లేకపోతే ఎట్లా?
లేదు, దేవస్థానం అది మామూలుగా ప్రతిష్ఠ చేసింది.
ప్రతిష్ఠించింది,
పూర్వకాలంలో పాతగా ఉండేదిట, అదైతే తెలియదు.
దాన్ని పునరుద్ధరించారు.
కానీ మళ్ళీ శుభ్రంగా కట్టి దేవుడిని ప్రతిష్ఠ చేశారు.
ఇక్కడ పూజలు అవి బాగా జరుగుతుంది. ఇప్పుడు మీ పాప విమలా గారు వాళ్ళు చూసుకుంటున్నారు. అంత మంచిగా ఉంది ఊరు మొత్తం, అంత బాగుంది. ఇంకెక్కడ ఏమున్నాయి గుళ్ళు రాఘవాపురం?
ఇక్కడ రామాలయం ఒకటి ఉంది, సాయిబాబా గుడి ఒకటి ఉంది.
దీనికి ఎట్లా రావాలంటే
ఎక్కడి నుంచి?
రూటు ఎటు నుంచైనా?
ఏలూరు నుంచి అయితే ఏలూరు టు సత్తుపల్లి మధ్యలో రాఘవాపురం.
గురుపట్లగూడెం రోడ్డు.
లేదు సత్తుపల్లి నుంచి రావాలంటే ఏలూరు నుంచి వచ్చి మళ్ళీ గుడిబట్లగూడెం మీదుగా, గుడిబట్లగూడెం మీదుగా
ఏదైనా మెయిన్ గురుపట్లగూడెం అని చెప్పండి. గురుపట్ల జీబీజీ అంటే
ఇక్కడ వీరు చెప్తున్నారండి.
రాఘవాపురం.
చెప్పండి అండి.
గురుపట్లగూడెం రోడ్డు స్వామి.
ఇవి వీడియోలేండి. మీరు ఇక్కడే ఉంటారా?
నీకు
మీరు ఇక్కడ బాగా ఎక్కువ వస్తూ ఉంటారు గుడికి. అయితే ఇట్లా రావాలంటే గురుభట్లగూడెం అండి మనకి.
అంటే సీతానగరం ఒకటి, గురుపట్లగూడెం ఒకటి ఉంది. సీతానగరం మీద అంటే అటు చంద్రపూడి మీద తిరిగి వచ్చింది. చంద్రపూడి నుంచి సీతానగరం అంటే వేరే రూట్. ఇదేమో గురుపట్లగూడెం రోడ్ అంటే ఇటు. ఇది షార్ట్ కట్ అనమాట. ఇది 5 కిలోమీటర్లు వచ్చింది గంగారం అంటే మళ్ళీ రెండు కలిసి గంగారంలో కలిసి మళ్ళీ మెయిన్ రోడ్డు తెలంగాణలో కలిసి.
ప్రసాదం అట.
పెట్టేసి.
ఇదండి ఈ గుడి. అయితే అమ్మగారు వాళ్ళు అయితే ఇప్పుడు మా ప్రజెంట్ మేమందరం కలిసి మా ఊర్లోనే ఉంటున్నాము. ఈ కాకపోతే రాఘవాపురం అనేది వాళ్ళ పాపగారు చేస్తున్నారనమాట. చాలా చక్కగా జరిగింది పూజ. నేను మిస్ అవుతానేమో అనుకున్నాను, లాస్ట్ మినిట్లో మా వారు తీసుకొచ్చారనమాట. విమల గారు thank you so much. మంచిగా అనిపించింది అనమాట. మంచి పీస్ఫుల్ మైండ్తో అయితే ఇంటికైతే వెళ్తున్నాను. ఇక్కడ ప్రసాదం తిని వెళ్ళమన్నారనమాట. వచ్చిన వాళ్ళందరికీ విమల గారు ప్రసాదం ఏర్పాటు చేశారు. భోజనము ప్రసాదాలు అన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి రండి, మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళను కూడా ఆదరిస్తే మంచిది. ఎక్కడో ఉన్న గుళ్ళకైతే వెళ్తుంటాము, మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళను కూడా ఆదరిద్దామన్నమాట. మనం ఆదరించకపోతే ఎవరు ఆదరిస్తారండి? అందరూ రండి. మన గంగారం వాళ్ళు.
ఏంటి మీరు కూర్చోరా?
డాడీ వంకాయ.
రావట్లేదు, నలుపైపోయింది ఏంటి?
లేకపోతే.